మీరు రావణ రాజ్యంలో ఆల్రెడీ రావణ రాజ్యం అనే ఒక సినిమా ఉంది, అంటే ఎందుకు మళ్ళీ రావణ రాజ్యంలో అనే ఒక లో అనేది యాడ్ చేసి ఎందుకు ఈ సినిమాకి మీరు అదే పేరు ఎందుకు పెట్టాల్సి వచ్చింది? అసలు ఓవరాల్ కాన్సెప్ట్ ఏంది, మీ ఇంటెన్షన్ ఏంటి?
అయితే రావణ రాజ్యంలో అంటే ఇప్పుడు మా కాన్సెప్ట్ ఏంటంటే రావణ రాజ్యంలో రావణ రాజ్యంలో రావణుడు చాలా మంచోడు. అది మనకు తెలిసిన రామాయణ ప్రకారం కూడా అక్కడ వాళ్ళని వాళ్ళు ఇబ్బంది పెట్టలేదు. అయితే మన సినిమాలో ఏంటంటే రావణ రాజ్యంలో అంటే కాలకే ప్రభాకర్ గారిని చూస్తే అసలు రావణుడు గుర్తొస్తారు కాబట్టి ఆయన కొన్ని సన్నివేశాలు, సీన్స్, అమ్మాయిలని చేయడం కానీ ఆయన మాటలు కానీ ఆ కాన్సెప్ట్ పెట్టుకొని రావణ అంటే ఆయనకు బాగా సెట్ అవుతుందని చెప్పి ఆయన సర్పంచ్ గిరి చేస్తున్న విలేజ్, అది ఆయన ప్రపంచం కదా, ఆయన ఆయన ఏరియా కాబట్టి అది రాజ్యం, ఆయన రావణుడు, ఇది రాజ్యం, ఈ రావణ రాజ్యంలో ఏం జరుగుతున్నది అని కాన్సెప్ట్.
సూపర్. ప్యాడింగ్ కూడా చిట్టిబాబు కానీ సుమన్ సార్ కానీ మన తాగుబోతు ఆయన పేరేంది
ఈ నెంబర్ రాజు.
రాజమౌళి గారు.
రాజమౌళి కావచ్చు, మంచి మంచి ప్యాడింగ్ వాళ్ళని పెట్టారు. అలా ఏంటి అంటే ఇప్పుడు ఒక సినిమా తీయడం అంటే మాట్లాడినంత చేసినంత ఈజీ ప్రాసెస్ కాదు. మ్యాక్సిమం ఇప్పుడు మీరు దానికి ఒక కోటి కోటి యాభై లక్షల దాకా ఖర్చు పెట్టినట్టున్నారు. అంటే ట్రైలర్ చూస్తే అర్థమయ్యేది. నాకు ఇంకో ట్రైలర్ అర్థమైంది ఏంటంటే, అంటే మీ ఇంటెన్షన్ అంటే ఆ డైరెక్టర్గా మీరే అనుకుంటా director, okay, overall concept drugs కావచ్చు, లేదంటే ఇంకా లేడీస్ మీద జరిగే అయిత్యాలు కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ సన్నివేశాలు కావచ్చు, అవి చాలా బాగా అనిపించింది నాకు ట్రైలర్ చూసినప్పుడు.
అవును,
ఓవరాల్గా మీరు ఈ సినిమాని ఎందుకు తీయాలనుకున్నారు అంటే మీ మీకు ఐడియా ఉందా? సినిమాకు డబ్బులు పెడితే రిటర్న్ వస్తాయన్న ఐడియా ఉందా?
రిటర్న్ వస్తాను నాకేం రిటర్న్ వస్తాయని ప్లాన్ చేయలే. మేము కాన్సెప్ట్ ఏంటంటే సార్, ఒరిజినల్గా డ్రగ్స్ అనేది నేను కొంతమంది నా వాడ అంటే నా కళ్ళతో నేను కొంతమందిని చూశాను సార్. నేను ఆ డ్రగ్స్ వాడిన వాళ్ళ పరిస్థితి ఏంటి
ఓకే. ఈ మధ్య విలేజ్లలో ఎక్కువైపోయింది డ్రగ్స్.
విలేజ్లో ఎక్కువైనాయి అంటే హైదరాబాద్లో పట్టించుకోరు సార్, విలేజ్లో తెలుస్తుంది.
అవును అవును.
ఆ కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడున్న మన మన తెలుగు ప్రభుత్వాలు కూడా మ్యాక్సిమం సినిమాలు రిక్వెస్ట్ చేస్తారు, డిమాండ్ చేయట్లేదు, రెండు నిమిషాలు పెట్టండి అని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారు. అది నాకు మైండ్ తెలిసి వేసింది. అంటే ఒక ఒక ప్రభుత్వం కూడా డ్రగ్స్ గురించి ప్రత్యామ్నాయంగా ఏం చేయలేక సినిమా వాళ్ళని రెండు నిమిషాలు మూడు నిమిషాలు యాడ్ చేయమని చెప్తున్నారు కదా, నేను సినిమా తీస్తా, ఒక డ్రగ్స్ అనే మొత్తం డ్రగ్స్ మీద బాగుండదు కాబట్టి ఒక పెద్ద మనిషి అఘాయిత్యాలు, భూములు లాక్కోవడాలు, ఈ డిఫరెంట్ డిఫరెంట్ సిస్టమ్స్, ఆయన భూదానం అంటే దాహం ఉంటుంది కదా, భూదాహం అని, ఆ డబ్బు దాహం కానీ, పెత్తనం గురించి ఎలా ఎటువంటి ప్రవర్తన ఉంటుంది అని ఒక ఒక వర్షన్లో, రెండో వర్షన్లో ఒక చిన్న అబ్బాయి డ్రగ్స్కి అలవాటు పడితే అతని మానసిక పరిస్థితి ఏంటి, తల్లి, చెల్లి, చిన్నమ్మ, పెద్దమ్మ, ఇవన్నీ తారతమ్యాలు లేకుండా ప్రవర్తించే ఒక సన్నివేశాలను మేము అంటే నేను కొన్ని చూసిన పేపర్లో చూసిన, కొన్ని రియల్ లైఫ్లో కొన్ని చూసిన నేను, నాకు
భువనగిరి అంటే గుర్తుకొచ్చేది నయం.
అవును సార్,
ఈ భూదందాలు అనగానే కూడా నాకు నయం గుర్తుకొచ్చింది.
అవునండి.
అంటే నాకు తెలిసి మీరు అప్పటి నుంచి కేబుల్ ఆపరేటర్గా ఉన్నారు కాబట్టి మీకు ఐడియా ఉండొచ్చు, నయం గురించి ఐడియా ఉంది. నాకు తెలిసి నయం స్టోరీ అనుకోవచ్చు.
మేము చాలా లేదు సార్, మేము ఆయన పేరు ఎత్తడం కూడా భయపడేది ఒకప్పుడు. మేము కూడా ఆయనతో చాలా లాస్ అయినాం, ఒరిజినల్గా ఆయనతో చాలా లాస్ అయినాం. కేబుల్ ఫీల్డ్లో కూడా మేము ఆయనతో చాలా లాస్ అయినాం. ఆయనతో ఆయన పేరు బత్తలు చాలా మంది బతికెళ్ళి ఆయనతో.
అవునా?
ఆయన అందరినీ ఎవరిని ఇచ్చిపెట్టినండి, ఎవరిని భూదందాన్ని ఇచ్చిపెట్టలేదు, ఎవరు వదిలిపెట్టలేదు. మమ్మల్ని కూడా చాలా ఇబ్బంది పెట్టాడు. సొంతంగా మా సొంతంగా మీ నెట్వర్క్ కూడా పెట్టుకునే పరిస్థితి లేకుండా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి కొంతమంది చోటమ్మడ నాయకులు పెట్టి బెదిరించి మమ్మల్ని కూడా చేపించాడు.
ఓకే ఓకే.
ఆయన సంబంధం లేదు సినిమాకి, ఆయన ఆయన చెప్పుకోవడం కూడా ఈ సినిమాకి అనవసరం.
ఏందన్నా అంత చీప్గా తీసి పడేస్తారు ఒకప్పుడు నయంకి?
మేము కూడా అందులో ఉన్నాం ఒకప్పుడు, కానీ భయంకరమైన వ్యక్తి అది. మాకంత పెద్దగా మేము చాలా లాస్ అయినా, నా జీవితాన్ని కూడా కోల్పోయినాం కొన్ని కొన్ని డబ్బులు పెట్టి.
నయం విషయంలో
నా ముప్పై లక్షలు పెట్టి కంట్రోల్ ఓపెన్ చేసి తట్టు తప్పని పరిస్థితుల్లో మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మమ్మల్ని మూయించింది సార్. అప్పుడు ఎంత
నాకు తెలిసి ఇప్పటి వరకు నయం ఉంటే భువనగిరి పరిస్థితి ఏందన్నా?
దరిద్రం, ఇంకా దరిద్రం ఇప్పుడు మంచి డెవలప్మెంట్ అవుతుంది.
ఓకే, ఈ ఈ సినిమాకి ఏమైనా సంబంధం ఉందా నయం స్టోరీకి?
ఏ లేదు సార్, ఎక్కడ సంబంధం లేదు, అసలు మీ ఇన్వాల్వ్ లేదు సార్.
అయ్యో లేదా? లేదా
అన్ని ఊహకల్ ఊహకల్పితే సార్, ఇది ఒరిజినల్ ఎవరిది కాదు. దయచేసి నేను కొంతమందిని చూసిన వ్యక్తులు అంటే పేరు చిన్న పిల్లల్ని వాళ్ళు అలవాటు పడితే వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో కా
ఈ జనరేషన్ అదే నడుస్తుంది ఊర్లలో. ఒకప్పుడు హైదరాబాద్లో ఎక్కువ ఉండేది.
అవునవును.
ఇక్కడ ఏదైతే మన చెర్లపల్లి ఉందో, చెర్లపల్లి నుంచి షేర్ చేస్తున్నారు, ఇక్కడ నుంచి డ్రగ్స్ తీసుకెళ్తున్నారు అనేది ఇన్ఫర్మేషన్ ఉంది. ఒక మీడియా పర్సన్ గా మాకు ఇన్ఫర్మేషన్ ఉంది అది.
మా ఊళ్ళ నుంచి కూడా అరెస్ట్ అయ్యారు, మా ఊళ్ళ నుంచి కూడా డ్రగ్స్ అన్నీ మన విలేజ్ అంటే మా వలిగొండ మండలంలో కూడా విచ్చలవిడి నడుస్తున్నది. కాకపోతే ఎవరైనా గట్టిగా అడిగారు పోలీసులు వాళ్ళని నెక్స్ట్ టైం ఉంచారు, ఆ ఏరియాలో ఉండట్లు ఉండనివ్వట్లేదు అనమాట. అది కూడా కాంట్రవర్సీ జరుగుతుంది మా ఏరియాలో.
ఓకే ఓకే ఓకే
అక్కడ డ్రగ్స్ విపరీతంగా నడుస్తుంది. అదే కాన్సెప్ట్తోనే సినిమా తీసిన.
ఓకే అన్న, మీరు మేజర్గా ఇప్పుడు ఇతన్ని హీరోగా ఎంచుకోవడానికి మీరు డైరెక్టర్గా కావచ్చు, ఎందుకు ఏం నచ్చింది ఈయనలో మీకు?
నేను ఇన్స్టా కొన్ని రీల్స్ చూసినండి, అందులో నాకు మామూలుగా ఫస్ట్ ఫస్ట్ నేను కన్వి కమిట్మెంట్ అయినప్పుడు సినిమా గురించి మాట్లాడలేదు. అలా మానసిక పరిస్థితి ఏంటి, టైం ఇవ్వగలుగుతాడా, నేను చెప్తుంటాడా, అవన్నీ నేను పరిగణించుకున్నాకనే త్రీ మంత్స్ టైం స్పెండ్ చేసి చిన్నగా నా ట్యాబ్లోకి వచ్చినాక అప్పుడు సినిమా ఆఫర్ ఇచ్చిన.
ఓకే, ఫస్ట్ మనిషిని అబ్జర్వేషన్ చేసినావు. ఎన్ని రోజులు టైం పట్టిందన్న?
త్రీ మంత్స్ పెట్టింది నా చేతికి రావడం, త్రీ మంత్స్ పెట్టింది.
ఓకే, ఎంతమంది అన్న ప్రొడ్యూసర్లు దీంట్లో?
ముగ్గురు అమ్మాయిలండి, ముగ్గురు అమ్మాయిలే, అమ్మాయిలు ప్రొడ్యూసర్స్.
ప్రొడ్యూసర్స్ అమ్మాయిలేనా? ఓకే,
ఒక అడ్వకేట్, ఒక గృహిణి, ఒక ఆమె, ఇంకో ముగ్గురు అమ్మాయిలు.
సూపర్. అసలు ఇలాంటి ఒక మంచి స్టోరీకి అమ్మాయిలు ప్రొడ్యూస్ చేయడం అనేది గొప్ప విషయం నాకు తెలిసి.
ఒక ఆమె లాయరు, ఒక ఆమె హౌస్ వైఫ్, ఇంకో ఆమె పేరు చెప్పొద్దని చెప్పింది ఆమె.
సినిమా అన్న మంచి సినిమా చేసినప్పుడు పేర్లు చెప్పుకోవడంలో తప్పేముంది?
ఇక అంటే సినిమా అంటే ప్రస్తుతానికి ఆడపిల్లలు ఆ సినిమా చేసినట్టు ఈ డ్రగ్స్ సినిమా చేసినంటే మనకు పిల్లలకి అంత న్యూసెన్స్ అవసరం అని చెప్పి
న్యూసెన్స్ అవసరం. అవును, కొంతమంది అవునులే దానం చేసినా చెప్పుకోరు కొంతమంది, అట్లాంటి గొప్ప గొప్ప వాళ్ళు కూడా.
మేము అనుకున్న బడ్జెట్ కన్నా మూడు రేట్లు ఎక్కువైందండి.
నలభై లక్షలు అనుకుంటే, నలభై యాభై లక్షలు అనుకుంటే అట్లాంటి
అయింది. అంటే మధ్యలో కొంతమంది కూడా మమ్మల్ని మిస్గైడ్ చేయడం, డిస్టర్బ్ చేయడం, అంటే ఫీల్డ్ సంబంధించిన కొంతమంది అంటే అవగాహన రాహిత్యంతో మమ్మల్ని ముందు తీసుకెళ్దామని తీసుకుపోయి మధ్యన హోల్డ్ పెట్టి చేసితే మా విలేజ్ పర్సన్స్ కానీ, మా ఫ్రెండ్స్ కానీ, వాళ్ళు మా కోలీగ్స్ కానీ, మా రిలేషన్స్ కానీ వాళ్ళు ముందుకు వచ్చి మమ్మల్ని ఆదుకొని సినిమా కంప్లీట్ అయితే దోహదపడ్డారు. వాళ్ళందరికీ మీ ఛానల్ తరపున ధన్యవాదాలు చెప్తున్నాను.
డెఫినెట్గా అన్న, ఎప్పుడు కానీ సపోర్ట్ చేసిన వాళ్ళని హెల్ప్ చేసిన వాళ్ళు మర్చిపోవద్దు.
Hundred percent.
రేపు పొద్దున మనం ఇప్పుడు నాలుగు మెతుకులు తింటున్నాం అంటే కూడా మనం లేదు ఆ టైంలో మీరు స్టార్ట్ చేసిన టైంలో కొంచెం అటు ఇటు అయినా కానీ కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇప్పుడు లాస్ట్ సినిమా రిలీజ్కి వచ్చింది, నాకు బాగా అనిపించింది.
అవును సార్,
ఎందుకంటే ఆ విజువల్స్ కానీ అది కానీ మీరు ఫస్ట్ టైం అన్న సినిమా తీయడం
ఫస్ట్ టైం నేను ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం లా కొట్టట్లేదు అది. మరి అంత అంత పెద్ద ఆర్టిస్టులను ప్యాడింగ్ ఆర్టిస్టులను పెట్టి ఒక కొత్త డైరెక్టర్, అనుభవం లేని డైరెక్టర్ అంతగానం విజువల్ గా తీసిండు అంటే అది నమ్మశక్యంగా లేదు. నేనైతే నమ్మట్లేదు.
అంటే ఎట్లా సంతు గారు, యాక్చువల్ చెప్పాలంటే నేను కేబుల్ టీవీ ఆపరేటర్. నా ఫీల్డ్ మొత్తం నేను జనాలకు సినిమాలు చూపించడమే.
కేబుల్ తక్కువ అయిపోయింది కానీ డైరెక్ట్ సినిమాల మీద పడ్డాయి ఇక.
అయితే నాకేంటంటే అవగాహన ఉంటుంది, అంటే జనాలకి ఏది నచ్చుతుంది. ఇప్పుడు మనకు రెండు వేల ఐదు దాకా మనకు జానపదాలను లేకుండే మనకు ఆ రెండు వేల ఐదు జానపదాలు వచ్చినాక అంటే ఫోక్ సాంగ్ వచ్చినాక సినిమా పాటు పడిపోయినాయి.
అవును పడిపోయింది
సినిమా వాళ్ళు కూడా మన ఫోక్ సాంగ్ వచ్చే పరిస్థితికి వచ్చింది,
అన్న. ఆరు వందల మిలియన్లు ఐదు వందల మిలియన్లు ఏంది?
ఈ రోజు వస్తుంది. అయితే సినిమా వాళ్ళే ఫోక్ తీసే పరిస్థితికి వచ్చినంత స్థాయి అంటే మన మన ఏరియా, మన TELANGANA ఏరియాలో అటువంటి పరిస్థితుల్లో మేము ఆ ఏరియాలో అప్పుడు ఏం కావాలి జనాలకి అంటే మాకు తెలుసా అన్నమాట.
అవును
మేము మార్కెట్ ఉండాలంటే మేము ఏం పెడుతున్నది, మేము సొంతంగా ఛానల్ పెట్టి ఫోక్స్ పెట్టి మేము నడిపించుకునే వాళ్ళు. అంటే జనాలకి ఏం కావాలని వాళ్ళ అభిరుచి మేము ఖచ్చితంగా పోవాలి అట్లా అని చెప్పి నేను అంటే ఒక కేబుల్ టీవీ ఆపరేటర్గా సినిమా చేసే స్థాయి కాదు ఒరిజినల్గా.
డెఫినెట్గా నేను అదే షాక్ అవుతున్నా. అంటే విజువల్ అది చూస్తే అది ఒక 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 పది పదిహేను సినిమాలు తీసిన డైరెక్టర్ లా ఉన్నాయి. అంటే అన్న ఒకటి ఒక ఒక ఫ్రేమింగ్ కానీ, ఒక ఇప్పుడు కొత్త డైరెక్టర్కు ఎంత దాని మీద అవగాహన ఉన్నా విజన్ అవగాహన ఉండదు. ఎందుకంటే ఫ్రేమింగ్ ఇప్పుడు సరే పెట్టొచ్చు, కెమెరామెన్కి అనుభవం ఉండొచ్చు, అంతవరకు ఓకే. కానీ దాన్ని ప్రాపర్లీగా ఒక కాన్సెప్ట్ లైన్ గా తీసుకురావాలంటే ఈ ముక్కు ఇటు తీస్తారు, ఆ ముక్కు ఇటు అటు తీసేస్తారు తెలియక. మీరు ప్రాపర్లీగా వచ్చింది. ఎందుకంటే ఈరోజు సుమన్ సార్ కానీ అండ్ వీళ్ళందరూ చేయాలంటే అంత ఈజీ ప్రాసెస్ కాదు. ఒక డైరెక్టర్తో అంత నమ్మకం గట్స్ ఉన్నాయి అనుకుని ఆ స్టోరీ మీద నమ్మకం ఉంటేనే చేస్తారు వాళ్ళు. డబ్బుల కోసం చేసే వ్యక్తులు కూడా కాదు. ఎందుకంటే మంచి లెజెండరీ హీరో సుమన్ సార్.